కాదు, ఇప్పుడు MPDO గారు ఉండు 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 ఒక సెకండ్ ఒక సెకండ్. ఇప్పుడు MPDO గారు లక్ష పని దినాలు ఉన్నాయన్నారు కదా, లక్ష పని దినాలు ఉపయోగించుకునే పనులు ఎక్కడ ఉన్నాయి?
అది
పనులు ఉండాలి కదా, తెప్పిస్తాను, తెప్పించండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
రాండి ఏఈ గారు, ఇక్కడికి రాండి, ఏం చెప్పండి
పంచాయతీ వారిగా చెప్పండి సార్.
ఇప్పటికీ కూడా ఉపాధి హామీ పనుల్లో బైరెడ్డిపల్లిలో పనులు చేసుకోవడానికి దాదాపు లక్ష పని దినాల వరకు ఉన్నాయి. లక్ష పని దినాల వరకు ఉన్నాయి. ఇంకా ఆమోదం కావాల్సింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకు ప్రొసీజరు క్రింది స్థాయి నుంచి పరిపాలన ఆమోదాలు అనేవి రాబించాల్సి వస్తుంది. సో గ్రామ పంచాయతీ తీర్మానం కానీ, మండల తీర్మానం కానీ, జిల్లా పరిషత్ తీర్మానం కానీ తద్వారా పోతున్నాయి. కానీ మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన తక్షణమే స్పందించి ఏం చెప్పినారంటే, ఇరవై మూడవ తేదీ ప్రతి గ్రామ పంచాయతీలో, అంటే రాష్ట్రంలో ఉండే ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఒక్కటే ఒక రోజు ఎన్నడూ కూడా కన్ని విని రీతిలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు కూడా కేవలం ఉపాధి పనులపైనే పెట్టడం కూడా జరుగుతుంది. అప్పుడు ఇప్పుడున్నటువంటి పని దినాలు కాదు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా దాదాపు మన మండలానికి రెండు కోట్ల రూపాయల వరకు వర్కులు కూడా మంజూరు చేసినారు ఉపాధి హామీ పనుల కింద. ఇంకనూ మీకు ఏ పనులు కావాలన్నా, ఇంకనూ రోడ్లు కావాలన్నా, డ్రైన్స్ కావాలన్నా, మన ఉపాధి పనులు గుర్తించినటువంటి ఇరవై రకరకాల పనులు ఏమేమి ఉన్నాయో రైతులకు సంబంధించినట్టు కానీ, మన బడుగు బడుగు వర్గాలకు సంబంధించిన పనులు కానీ అన్నీ కూడా గుర్తించడము డైరెక్ట్గా గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. యాప్లో కూడా పెట్టడం జరిగింది. అప్పుడప్పుడే ఏ పని అయితే మీరు కావాలని కోరుకుంటారో అవన్నీ కూడా ఇది ఇప్పుడు దీనిపైన కూడా మాకు మీటింగ్ జరుగుతుంది. ఇరవై మూడో అంటే రేపు లేక మన్నాడు మాకు జరుగుతుంది. ప్రతి గ్రామ సభలో కూడా గ్రామ సభ గ్రామ పంచాయతీలో గ్రామ సభలు జరుగుతాయి. ఉపాధి పనులు నిర్మించడం ఆటోమేటిక్గా అన్నీ శాంక్షన్ అయిపోతాయి. మీరు ఎన్ని లక్షలకి ఇస్తారో ఆ పనులన్నీ కూడా శాంక్షన్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఉపాధి పని ఎవరైతే చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నారో అందరికీ కూడా పని లభిస్తుంది. అందు ఇప్పటికి కూడా మనం చేసుకోవాలంటే దాదాపు లక్ష పని దినాలు మన దగ్గర ఉన్నాయి. పని దినాలు అయితే లేవనే దానికి ఏం లేవు. ప్రతి గ్రామ పంచాయతీలు ఉన్నాయి కదా, లక్ష పని దినాలు ఉన్నాయి. మొన్నాడు మళ్ళీ అన్నీ కూడా మొత్తం ప్రభుత్వం కూడా దీని మీదనే స్పెషల్ ఫోకస్ పెడుతుంది. అక్కడక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయనే ఉద్దేశంతోనే ఈ గ్రామ సభలు కండక్ట్ చేయడము, ఈ గ్రామ సభల ద్వారానే వాళ్ళకు ఆ రోజు పంచాయతీ కార్యదర్శి ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యాప్ నుంచే డైరెక్ట్ కూడా వెళ్ళిపోతున్నాయి. ఇది సో ఒక రోజు రెండు రోజులు వెయిట్ చేయండి దయచేసి. ఈ రోజు మన్నాడు
సార్. సార్ ఇప్పుడు ఏం
పని దినాలు ఉన్నాయి అంటున్నారు కదా, పనులు
గ్రామ సభలు జరుగుతున్నాయి.
పనులు ఉన్నాయి, ఉన్నాయి కదా.
నేను మాట్లాడతాను సార్. నేను చెప్పడం ఏమంటే, ఇప్పుడు ఏదైతే ఉపాధి సిబ్బంది మీ దగ్గరికి కొన్ని ఫైల్స్ పెట్టినారో వాటిల్లో సంతకాలు పెట్టకుండా దాన్ని ఇబ్బంది పెడతాను. నాలుగైదు కోట్ల రూపాయలు ఉపాధి హామీ పనులు నా దగ్గర సెల్లో పెట్టినారు సార్, మీకు చూపిస్తాను చూడండి. వీటికి ఎందుకు సంతకాలు పెట్టలేదు, వీటికి ఎందుకు ఆమోదం తెలపలేదు, వీటి ఎందుకు శాంక్షన్ కాలేదు సార్?
అందుకే ఇట్లాంటి ఉన్నాయని, ఈ సమస్యలు ఉన్నాయని చెప్పిన
ఇప్పుడు మేము అడిగేది ఒకటే సార్. సార్ ఉండు నారాయణ, నేను అడిగేది ఒకటే, మాకు రేపు పని కావాలి సార్, మాకు రేపు పని కావాలా, మాకు ఆకలి అవుతా ఉంది, దీనికి మాకు సమాధానం ఎప్పుడో శాంక్షన్ అవుతుంది, నాకు నాకు రోజు ఇబ్బంది సార్.
ఇప్పుడు పనులు ఉన్నాయి కదా, నీకు పనులు కావాలనేది
పనులు పని దినాలు ఉన్నాయి, పనులు లేవు కదా, దానికోసం కదా
పనులు ఏం పని
పనులే అట్లా కాదు, పనులు ఉంటేనే కదా నీకు పని దినాలు.
పోరాడుతాను.
సార్? సార్ ఇప్పుడు ఏం పని చేయమంటారు సార్?
నీకు ఏ పనులు ఉన్నాయి చెప్పు.
యా పని దినాలు ఉన్నాయి, ఏవి ఉన్నాయి, ఆ డీటెయిల్స్ కావాలి కదా మనకి.
ఎక్కడ చేయమంటారు?
ఆ డీటెయిల్ కదా కావాలా.
మేము ఎక్కడ చేయాలి?
మీకు ఏ పని కావాలో చెప్పండి, ఆ పని రెడీగా ఉన్నాయి. శాంక్షన్ అయినా.
నిరుపేదలైతే జీవనోపాధి కోసం ఉపాధి హామీ పథకాన్ని నమ్ముకొని దాంతో జీవనాన్ని గడుపుకున్నటువంటి గడుపుతున్నటువంటి చాలామంది ఈరోజు నిర్భాగ్యులై జీవనోపాధి కోల్పోయి కరువు కోరల్లో చిక్కుకొని విలవిలాడుతున్నారు. అది MPDO గారికి కానీ తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేను ఎస్సీ మాలపాలెంలో ఉన్నాను కాబట్టి అక్కడ ఏం జరుగుతూ ఉంది, వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, ప్రతిరోజు నేను నిద్రలేసి దావంటి పోతా ఉంటే ప్రతి ఒక్క ఎస్సీ అనా ఎప్పుడు నా కరువు పనులు పెడతారు, నా మాకు జీవనం జరగలేదు నా అని చాలా దయనీయంగా నన్ను అడుగుతూ ఉన్నారు. ఈ విషయంగా ఉపాధి సిబ్బందిని నేను చాలాసార్లు అడిగినాను, మీరు ఎందుకు కరువు పనులు వెంటనే పెట్టడం లేదు, ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారని నేను ఉపాధి సిబ్బందిని అడిగితే వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ వచ్చినారు. నిన్నటి దినము ఈ విషయంగా గట్టిగా నిలదీస్తే ఎంపీపీ గారు మనం ఏదైతే ప్రపోజల్ పెట్టినామో వాటిపైన సంతకం పెట్టలేదు, దానివల్ల మనకి లేట్ అవుతూ ఉంది అని చెప్పి వాళ్ళు విషయం చెప్పినారు. మేము ఈరోజు ఈ విషయంగా ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఎంపీపీ గారు కూడా ఈ విషయంగా స్పందించి, ఎందుకంటే ఈరోజు పేదోళ్ళకి సంబంధించిన విషయం ఇది, ఇది రాజకీయానికి సంబంధించిన విషయం కాదు, కడుపుకు సంబంధించిన విషయము, ఆకలికి సంబంధించిన విషయం కాబట్టి దయచేసి ఇలాంటి వాటిని రాజకీయం చేయొద్దండి. వెంటనే మీరు ఎంత తొందరగా వీలైతే ఒక రోజు రెండు రోజుల్లోనే దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్క కూలీకి కూడా పని కల్పించవలసిందిగా నేను పై అధికారులకు కానీ ఎంపీకి కూడా నేను ఎంపీపీ గారు కూడా నేను తెలియజేసుకుంటాను. ఈ విషయంగా MPDO గారు సరైనటువంటి సమాధానం ఈ రోజు మాకు ఇవ్వకుండా పోతే ఇది ఈ రోజుతో ఆగే విషయం అయితే కాదు. ఖచ్చితంగా దీన్ని కంటిన్యూ ప్రాసెస్ చేసి ప్రతిరోజు కూడా మీ ఆఫీస్ ముందర ఖచ్చితంగా మేము దీక్షలు చేపడతామని కూడా MPDO గారికి సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. ఈ విషయంగా MPDO గారు స్పందించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.